తిరుమలలోని ఓ మఠంలో రెండో వివాహానికి హైదరాబాద్ వాసి రాకేష్ సిద్ధమయ్యాడు. సమాచారం తెలుసుకుని మొదటి భార్య సంధ్య అక్కడికి వచ్చింది. మొదటి భార్యను చూసిన వెంటనే కళ్యాణ మండపం నుంచి రాకేష్ పరారయ్యాడు. ఈ మేరకు సంధ్య తిరుమల పిఎస్లో శుక్రవారం ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. కాగా సంధ్య మాట్లాడుతూ వారికి ఏడేళ్ల పాప ఉందని, వారి మధ్య వివాదానికి సంబంధించి కేసు కోర్టులో నడుస్తోందని తెలిపారు. తెలంగాణలోని వరంగల్ జిల్లా పేటపెండ్యాల గ్రామానికి చెందిన గంగాయోళ రాకేష్కు రెండు వేల పదహారు ఏప్రిల్ మాసంలో సంధ్యతో పెద్దలు ఘనంగా వివాహం నిర్వహించారు. ఈ వివాహానికి అతిరథ మహారథులు హాజరయ్యారు. సంధ్య పుట్టింటి నుంచి పదహైదు లక్షల రూపాయల కట్నం, వంద సవర్లకు పైగా బంగారు ఆభరణాలతో అత్తారింటికి వచ్చింది. కొన్నాళ్లు సజావుగా కాపురం సాగింది. సంధ్య గర్భవతి కావడం, ఆమెకు పాప పుట్టడంతో దాంపత్య జీవితంలో కలహాలు మొదలయ్యాయి. పాప పుట్టిందన్న ఒకే నెపంతో సంధ్యను పుట్టింటికి గెంటేశాడు రాకేష్. సంధ్యకు విడాకుల కోసం నోటీసులు పంపాడు. అయితే కోర్టులో రాకేష్ సంధ్యలు కొన్నాళ్ల పాటు కలిసి జీవించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. న్యాయస్థానం ఆదేశాల ప్రకారం ఇంటికి వెళ్లిన సంధ్యను చిత్రహింసలకు గురి చేశారు. ఇంట్లోకి వస్తే చంపేస్తామని బెదిరింపులకు దిగారు. ఎక్కడ చంపేస్తారో అనే భయంతో వారికి దూరంగా ఉంటోంది సంధ్య. అయితే కోర్టులో కేసు కొనసాగుతున్నా అనుకోని రీతిలో తిరుమలలో మరో వివాహం చేసుకునేందుకు సిద్ధమయ్యాడు ఘనుడైన రాకేష్. తిరుమలలోని శ్రీ సిద్ధేశ్వర మఠంలో తనకు ఇదే మొదటి వివాహమని బొకాయించి మఠం వారిని నమ్మించి పెళ్లిపీటలెక్కాడు. అంతా తను అనుకున్నట్లే సాగింది. ఇంతలో మొదటి భార్య సంధ్య, కూతురు మాన్విలు సిద్ధేశ్వర మఠంలోని కళ్యాణ మండపంలో గొడవకు దిగారు. పెద్ద గొడవ కాబోతోందని గుర్తించిన రాకేష్ అపర్ణను తీసుకుని వెళ్లిపోయాడు. ఇంతలో విషయం తెలుసుకున్న మఠం నిర్వాహకులు పెళ్లిని నిలుపుదల చేశారు. ఈ మొత్తం వ్యవహారం తిరుమల పోలీస్ కాంప్లెక్స్ చేరుకుంది. ఘటనపై పూర్తి వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. రాకేష్ తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్లో ఉంచి విచారణ కొనసాగిస్తున్నారు.
నాకు ఆల్రెడీ ఒక పాప ఉంది. పాప ఇప్పుడు సెవెన్ ఇయర్స్ ఉంది. మాది కేసు కోర్టులో నడుస్తుంది. ఆయనకు నేను ఎట్లాంటి డైవర్స్ ఇవ్వలేదు. ఇవ్వక ముందుకే నేను ఈ డైవర్స్ ఇచ్చినా అని చెప్పేసి ఆ అమ్మాయినికి ఇట్లా అబద్ధం చెప్పి రెండో పెళ్లి చేసుకోవడానికి ఇక్కడ ఇక్కడికి వచ్చిండు ఆయన. వస్తే మేము ఆ స్పాట్కి వెళ్ళి మేము చూసే లోపే ఆయన తప్పించుకొని వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. మేము కూడా ప్రజెంట్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం.
భార్యాభర్తలు ఆ గొడవ కారణంగా హనుమకొండ కోర్టులో కూడా ఫ్యామిలీ డిస్ప్యూట్గా కేసు వేసుకున్నట్టు మా కాగితాలుగా చూపించడం జరిగింది. ఈలోగా వాళ్ళ భర్త వేరొక అమ్మాయిని తీసుకుని తిరుమలకి వచ్చి మౌనస్వామి మఠంలో పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంతో వాళ్ళకి వేరే ద్వారా రాబడిన సమాచారం మేరకు మా పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. వెంటనే మా సిబ్బందిని ఆ మఠం దగ్గర పంపించడం జరిగింది. మఠంలో రూములు బుక్ చేసుకున్న మాట వాస్తవం తెలిసింది. లెక్చర్ పరిశీలించాము, కానీ అక్కడ ఎటువంటి పెళ్లి జరగలేదు. ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ అక్కడ ఎవరూ లేరు. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అది విచారించి లీగల్ శాన్సిటీ ప్రకారం లీగల్ ఒపీనియన్ తీసుకుని మరియు మఠం వాళ్ళకి ఎవరు బుక్ చేశారు ఆ మఠంలో ఆ మఠంలో బుక్ చేసినప్పుడు ఆ పెళ్లికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ తీసుకున్నారా లేదా, అసలు ముందు పెళ్ళి అయిందా రెండో పెళ్ళి అయిందా అని విచారించారు లేదా, దాన్ని బట్టి చూసుకుని వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.